Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే సాంగ్ పాడుతున్నాను అనమాట. బతుకమ్మ వస్తుంది కదా, బతుకమ్మ కోసం అయితే ఒక సాంగ్ పాడుతున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. దానికన్నా ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసి ఖచ్చితంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే సాంగ్ పాడబోతున్నాను. ఖచ్చితంగా ట్రూగా చెప్పండి ఎలా పాడాను ఏందనేది, ఓకేనా? ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ, తంగేడు సెటి కింద ఆట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల కందమ్మ గడ్డలు తారు ద్రాక్షలు తీరు గోరెంక ఘనమైన గన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయపునే గౌరమ్మ, రుద్రాక్ష చెట్టు కింద ఆట సిలికాలాల పాట సిలికాలాల కందమ్మ గడ్డలు తారు ద్రాక్షలు తీరు గోరెంకలు ఘనమైన గన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మాడి కాయపునే గౌరమ్మ, గుమ్మాడి చెట్టు కింద ఆట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల కందమ్మ గడ్డలు తీరు ద్రాక్షలు తారు గోరింకాలు ఘనమైన గన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, కాకర పువ్వపునే గౌరమ్మ, కాకర కాయపునే గౌరమ్మ, కాకరి సెటి కింద ఆట సిలికాలాల పాట సిలికాల కలికి సిలికాలాల కందమ్మ గడ్డలు తీరు ద్రాక్షలు తారు గోరింకాలు ఘనమైన గన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ,
రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయపునే గౌరమ్మ, రుద్రాక్ష చెట్టు కింద.
పాట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల సున్నమ్మ గడ్డలు తీరు ద్రాక్షలు తారు గోరింకాలు ఘనమైన గన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, చామంతి పువ్వపునే గౌరమ్మ, చామంతి కాయపునే గౌరమ్మ, చామంతి చెట్టు కింద ఆట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల కందమ్మ గడ్డలు తారు ద్రాక్షలు తీరు గోరెంకాలు ఘనమైన గన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, గులాబీ పువ్వపునే గౌరమ్మ, గులాబీ కాయపునే గౌరమ్మ, గులాబీ చెట్టు కింద ఆట సిలికాలాల పాట సిలికాల కలిపి సిలికాలాల కందమ్మ గడ్డలు తీరు ద్రాక్షలు తారు గోరెంకాలు ఘనమైన గన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ, నోము నీకిస్తామే గౌరమ్మ, మా నోము మాకివ్వవే గౌరమ్మ, నీ నోము నీకిస్తామే గౌరమ్మ, మానము మాకివ్వవే గౌరమ్మ, నేను నీకిస్తావే గౌరమ్మ, మానము మాకివ్వవే గౌరమ్మ. ఇదే ఫ్రెండ్స్, ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.